ఎట్టకేలకు పోలింగ్ ప్రక్రియ అయితే పూర్తయింది. పోలింగ్ ప్రక్రియ పూర్తయింది కానీ అందరికీ ఆసక్తిగా ఎదురు చూసేది ఏంటంటే పోలింగ్ సరళి ఎలా జరిగింది, ఎంత పర్సంటేజ్ ఓటు పోలైతే ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం, ప్రభుత్వం మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుందా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం వస్తుందా అనేటువంటి ఒక మీమాంస, ఒక సందేహం, వాళ్ళ అభిమానులు రకరకాలైనటువంటి అంచనాలు, ఆలోచనలు. అంతే కదా, పోలింగ్ అయ్యేంత వరకు పోలింగ్ ఎలా జరుగుతుందని. పోలింగ్ ప్రక్రియ అంతా బాగానే జరిగింది. కొన్ని చెదురుమదురు సంఘటనలు పల్నాడు జిల్లాలో మరి ఎమ్మెల్యే గారి ఇంటిపైన దాడి చేయటం, అంబటి రాంబాబు గారి పైన దాడి అని చెప్పి లేటెస్ట్గా ఏదో న్యూస్ వస్తూ ఉంది. అలాగే రకరకాలైనటువంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. కొన్ని కొన్ని జిల్లాల్లో భారీగానే గొడవలు జరిగినాయి. కాస్త ఆందోళనకరమైనటువంటి పరిస్థితులే. తెనాలిలో ఒక ఎమ్మెల్యేని ఒక ఓటరు ఓటరుని ఎమ్మెల్యే ఓటర్ని కొడితే కొడితే ఓటర్ మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేని కొట్టినటువంటి సంఘటన ఎప్పుడు జరగల అలాంటిది. మరి తొందరపాటు ఎవరిది ఏంటనేది కానీ ఎమ్మెల్యే కొడితే అది పెద్ద విషయం కాదులే, కానీ ఓటర్ మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేని కొట్టడం అనేది కొంత చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి. అదే కాకుండా విజయవాడలో పెనమలూరులో కూడా బాగా గొడవ, జోగి రమేష్ ఏదో బయట నుంచి ఓటర్లను తీసుకొస్తున్నాడు, ఓట్లు వేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు, దొంగ ఓట్లు వేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు, అక్కడ కొన్ని గొడవలైనాయి. ఆ తర్వాత రైల్వే కోడూరులో కొంత రిగ్గింగ్ కోసం ట్రై చేశారని చెప్పి అక్కడ కొంత గొడవలైనటువంటి పరిస్థితి. రకరకాలైనటువంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. అక్కడక్కడ కొన్ని కొన్ని గొడవలు జరిగినాయి. ఎన్నికలన్న తర్వాత జరుగుతూ ఉంటాయిలేండి. దానికి తోడు కొన్ని సెన్సిటివ్ ప్రాంతాలు ఉంటాయి. పల్నాడు ప్రాంతంలో గొడవలు జరగకుండా ఎప్పుడూ ఉండవు. చీరాల్లో ఆమంచి కృష్ణమోహన్ పైన ఏదో కొంత ఆమంచి కృష్ణమోహన్కి అక్కడ ప్రత్యర్థులకు మధ్య ఏవో కొన్ని గొడవలు జరిగినాయి అని చెప్పి ఇట్లా రకరకాలైన ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి. ఓవరాల్గా ఏంటంటే మిగతా ప్రాంతాల్లో అయితే సాఫీగానే ఎన్నికలు జరిగినాయి. కడప జిల్లాలో కూడా భారీ ఎత్తున పోలింగ్ జరిగింది. మిగతా జిల్లాల్లో కూడా పోలింగ్ జరిగింది. విశాఖపట్నం టౌన్లో తప్ప రాష్ట్రం మొత్తం కూడా ఓవరాల్గా భారీగానే పోలింగ్ నమోదైనటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ఒక అంచనా ఏంటంటే ఈరోజు జరిగినటువంటి పోలింగ్ పైన ఇంకా ఎంత పర్సంటేజ్ ఓటు పోలైంది అనే విషయం అయితే ఇంకా క్లారిటీ రాలేదు. కానీ అంచనాలు మాత్రం ఎనభై ఒకటిన్నర శాతం నుంచి ఎనభై రెండు శాతం, కాస్త ఇంకెక్కువ కూడా పెరగచ్చు అనేటువంటిది ఒక ఒక అంచనా వేస్తున్నారు. ఉన్నటువంటి నిపుణుల యొక్క అంచనా ప్రకారం ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి పోలింగు క్యూ లైన్లో ఉన్నటువంటి వాళ్ళని బట్టి ఈ ఖచ్చితంగా అయితే eighty one percent eighty two percent దాకా చేరుకుంటుంది, అంతకంటే కాస్త ఎక్కువ కూడా జరగవచ్చు అనేటువంటి వాదనలు అయితే వస్తున్నాయి. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోలైంది ఏంటంటే డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం, అంటే దగ్గర దగ్గరికి ఎనభై శాతం పోలింగ్ ఉంది. ఎనభై శాతం పోలింగ్ని అయితే దాటుతుంది ఖచ్చితంగా అనేది ఇప్పుడున్నటువంటి అంచనాలు.
అయితే పోలింగ్ పర్సంటేజ్ పెరగటం అనేది ఎనభై శాతం పోలింగ్ అంటేనే రికార్డు. ఎనభై శాతం పోలింగ్ కూడా దాటి రికార్డు అవుతుంది పోలింగ్ పర్సంటేజ్ అంటే అది ఖచ్చితంగా మరి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేమో ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఆరా మస్తాన్ గారు చెప్పినట్టు ఎనభై శాతం కనుక పోలింగ్ దాటింది అంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేక ఓటే, అప్పుడు విపక్షాల కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బిలో కనుక పోలైనట్టయితే అది ప్రభుత్వానికి మళ్ళీ ఇదే ప్రభుత్వం రావడానికి అవకాశం ఉంటుందని ఆయన ఒక అంచనా చెప్తున్నారు. రాజకీయ విశ్లేషకుల యొక్క అంచనాల ప్రకారం ఏంటంటే పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉన్నట్టు భావిస్తారు. పోలైన ఓటు గత ఎన్నికల కంటే ఓటింగ్ పర్సంటేజ్ తక్కువగా ఉంటే అది ప్రభుత్వాన్ని మళ్ళీ తిరిగి ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక అంచనా. అంటే ఇది విశ్లేషకుల యొక్క ఆలోచన, అంచనా, రకరకాలైనటువంటి విశ్లేషణ ద్వారా వచ్చినటువంటి ఆ క్లుప్తమైనటువంటి సమాచారాన్ని నేను మీకు చెప్తున్నా. అయితే ఏంటంటే ప్రభుత్వం మారేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి వాదన. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి అనుకూలమైన తీర్పు ఇచ్చారు, లబ్ధిదారులంతా కూడా క్యూ కట్టి ఓట్లేశారు, మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి పెద్ద ఎత్తున ఓటింగ్ నమోదైంది. ఉదయం నుంచి క్యూ లైన్లో నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించారు కాబట్టి మళ్ళీ మా ప్రభుత్వం రాబోతుందని చెప్పి ఆయన చెప్తున్నటువంటి వైనం. ప్రతిపక్షాలు విపక్షాలు ఏంటంటే విపక్షాల కూటమికి అనుకూలంగా ఉన్నాయి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది బాగా జరిగింది. ఎందుకంటే వేరే ప్రాంతాల నుంచి వచ్చారు, వేరే దేశాల నుంచి వచ్చారు, అందరూ కూడా పెద్ద ఎత్తున ఓటర్లు తరలి తరలి వచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారు. మాకున్న సమాచారం ప్రకారం అయితే విపక్షాల కూటమి అధికారంలోకి వస్తుందని వాళ్ళు చెప్తున్నటువంటి వైనం. సరే, మళ్ళీ మళ్ళీ నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ అయ్యేంత వరకు దీంట్లో రకరకాల అంచనాలు, రకరకాల సర్వేలు. అంటే అప్పుడేమో పోలింగ్కు ముందు సర్వేలు, ఇప్పుడేమో పోలింగ్ అయిపోయిన తర్వాత సర్వేలు వస్తాయి. ఇప్పుడు రాను రాను సర్వేలు వస్తుంటాయి, అంచనాలు రూపొందిస్తుంటారు. ఏమవుతుంది ఏమిటి అనే క్యూరియాసిటీ మనకు కూడా ఉంటుంది. ఆ రోజు యాక్చువల్గా ఇవన్నీ అంచనాలే. ఇంత పూర్వం జరిగినా ఇంత పూర్వం ఎవరు చెప్పినా అవి అంచనాలే, ఇప్పుడు చెప్పేవి కూడా అంచనాలే. బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమై ఉంది, దాంట్లో ఓటర్ తీర్పు ఎలా ఉంది అనేది ఎవరి అంచనాలు వాళ్ళు, మూడ్ ఆఫ్ the అంటే పోలింగ్ సరళి ఎలా ఉంది, మూడ్ ఆఫ్ the voters ఎలా ఉంది ఏంటి అనేది గమనించి వాటి ప్రకారం అంచనాలను రూపొందిస్తారు. అవి కరెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఖచ్చితమైన రిజల్ట్ రావాలి అంటే అందరూ జూన్ నాలుగో తారీఖు దాకా ఆగాల్సిందే. ఓట్ల లెక్కింపు పూర్తయ్యేదాకా ఈ అంచనాలన్నీ వేస్తూనే ఉంటారు. నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం, లేకపోతే నేను సమీకరించినటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే వాళ్ళ పోలింగ్ సరళి కానీ పోలింగ్ జరిగిన తీరు కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది అనిపించింది. విపక్షాల కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉందనేటువంటిదే నా భావన. చూద్దాం ఏం జరుగుతుంది.